నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లు, రామగుండంలో స్థానికేతర వివాదం, ఆర్ఎఫ్సిఎల్ రాజహంస ప్రకటన, ఘనంగా మార్కండేయ జయంతి. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
దేశంలో ఎరువుల కొరతను తీర్చేందుకు కేంద్ర రాష్ట్ర భాగస్వామ్యంతో Ramagundam fertilizers and chemicals limited కర్మాగారాన్ని ప్రారంభించగా 2021 మార్చి 22న కర్మాగారంలో పూర్తి స్థాయిలో ఉత్పత్తులు ప్రారంభమయ్యాయని, ప్రస్తుతం ప్లాంట్లో ఉత్పత్తి అయిన యూరియా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాలకు సరఫరా చేస్తున్నామని ఆర్ఎఫ్సిఎల్ సీజీఎం ఉదయ్ రాజహంస అన్నారు. జనవరి 2025లో కర్మాగారం 1,10,604.33 మెట్రిక్ టన్నుల యూరియాను ఉత్పత్తి చేశామని, ఇందులో తెలంగాణకు 54,555.30 మెట్రిక్ టన్నులు, ఆంధ్రప్రదేశ్కు 3,03,077.25 మెట్రిక్ టన్నులు, కర్ణాటకకు 8,734.68 మెట్రిక్ టన్నులు, మహారాష్ట్రకు 2,623.59 మెట్రిక్ టన్నులు, ఛత్తీస్గఢ్కు 5,643.72 మెట్రిక్ టన్నులు, తమిళనాడుకు 8,669.79 మెట్రిక్ టన్నుల యూరియాను సరఫరా చేశామన్నారు. ఈ సందర్భంగా సంస్థ పూర్తిస్థాయి ఉత్పత్తి సామర్థ్యాన్ని సాధించడంలో కీలక పాత్ర పోషించిన కార్మికులకు, ఉద్యోగులకు, అధికారులకు రాజహంస కృతజ్ఞతలు తెలిపారు, అభినందనలు చెప్పారు. రామగుండం కార్పొరేషన్ ఏరియా పద్మశాలి సేవా సంఘం అధ్యక్షుడు బండార్ రాజమల్లు ఆధ్వర్యంలో శ్రీ మార్కండేయ జయంతి సందర్భంగా అభిషేకం, మృత్యుంజయ హోమం, పద్మశాలి కులదైవమైన మృత్యుంజయుడు మార్కండేయుడని అతని చిత్రపటానికి పూలమాలలు వేసి భక్తిభావంతో అంగరంగ వైభవంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మార్కండాల శివాలయ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు మంచికట్ల భిక్షపతి ముఖ్య అతిథిగా హాజరు కాగా, ఉత్సవ కమిటీ ముఖ్య సలహాదారుడు కొండి లక్ష్మీపతి, పద్మశాలి సేవా సంఘం ముఖ్య సలహాదారు సిరిపురం మాణిక్యం, పద్మశాలి సేవా సంఘం మాజీ అధ్యక్షుడు వంగ వీరస్వామి తదితరులు హాజరయ్యారు.
కాగా, 18 లైన్ కాలనీ హనుమాన్ నగర్లోని పద్మశాలి సేవా సంఘం భవన్ వద్ద శ్రీ భక్త మార్కండేయ జయంతి సందర్భంగా 18 లైన్ కాలనీ పద్మశాలి సేవా సంఘం అధ్యక్షుడు దేవనపల్లి చక్రపాణి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సంఘ అధ్యక్ష కార్యదర్శులతో పాటుగా అర్చకులు స్వామి శివదాస్ చేత ప్రత్యేక పూజలతో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా ఉపాధ్యక్షుడు గుండేటి రాజేష్ హాజరు కాగా, ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి సాంబర్ రాజేష్, వర్కింగ్ ప్రెసిడెంట్ కుర్మ శ్రీనివాస్, సంఘం గౌరవ అధ్యక్షుడు గుండేటి ప్రభాకర్, వ్యవస్థాపక అధ్యక్షుడు బండారి రాయమల్లు తదితరులు ఉన్నారు.
పద్మశాలి కుల బాంధవులు సేవలు అందించాలనే ఆలోచన విధానంతో ముందుకెళ్తున్నారు. వారికి పూర్తి స్థాయిలో మన పద్మశాలి కుల బాంధవులు అందరూ తోడై సక్సెస్ చేసి మన గూడును తయారు చేసుకోవాల్సిన అవసరం ఈ రోజున ఏర్పడ్డది. మిగతా కులాల గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు, కానీ మిగతా కులాల్లో ఎట్లా నడుస్తుంది అనేది మన అందరికీ ఎరికే. ఆ విధంగా మనం నడిచి మన గూడు నడిపించుకోవాల్సిన అవసరం ఏర్పడ్డది. అంతేకాకుండా ఈ రోజున మార్కండేయుడు అంటే చక్రపాణి చెప్పినట్టు చిరంజీవి, మనం కూడా చిరంజీవి లాగానే ఆ దేవుని ఆశీర్వాదం తీసుకొని ప్రజలకు సేవ చేస్తూ, ప్రజలకు మనతోని ఏదైతే సహాయం అందుతుందో ఆ సహాయం చేసే స్థాయిలో మనం ఉంటామో ఆ సహాయం అందించి, అలాగే ఇప్పుడు ముందున్నటువంటి రామగుండం కార్పొరేట్ ఎలక్షన్స్ ఉన్నాయి. మన కుల బాంధవులు ఎవరు నిలబడ్డా కూడా ఈ పద్మశాలి కుల బాంధవులు ఏకమై పార్టీలతో సంబంధం లేదు, అర్థమైందా? పార్టీలతో సంబంధం లేకుండా పార్టీ క్యాండిడేట్ను మనకు సంబంధం లేకుండా కుల బాంధవుడు ఎవరైతే నిలబడతారో వారికి పూర్తి స్థాయిలో సపోర్ట్ చేసి మనం సక్సెస్ఫుల్గా గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది.
అరసం బీవీవీ సంయుక్త నిర్వహణలో ఈ నెల 4వ తేదీన గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఆడిటోరియంలో బుద్ధుడి నుండి గద్దర్ వరకు అస్పృశ్య యోధుడు ఈ రెండు పుస్తకాల ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కార్యక్రమ నిర్వాహకులు అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో వై యాకయ్య, మాదాసు రామ్మూర్తి, ఏలేశ్వరం వెంకటేశ్వర్లు, వేల్పుల నారాయణ తదితరులు ఉన్నారు.
ఈ సభకు ఈ ప్రాంతవాసులు, భిక్షమన్న అభిమానులు, కార్మికులు, కవులు, రచయితలు పెద్ద సంఖ్యలో తరలి రావాలని ఈ సందర్భంగా సవినయంగా మనవి చేస్తా ఉన్నాం. ఇక్కడ ఒక దళిత వాడ నుంచి, ఒక వెలివేత నుండి అనేక కష్ట నష్టాలను అనుభవించి, ఊరికి దూరంగా ఉండి, దొరలను ఎదిరించి, కలబడి నిలబడి, ఇవాళ రాజ్యహింసను తట్టుకొని చావు నోట్లో వందల మార్లు తలపెట్టి బయటకు వచ్చి ఈ కార్మికుల పక్షాన నిలబడి కొట్లాడినటువంటి బొజ్జ భిక్షమయ్య గారు చేసినటువంటి అనేక పనులను, ఆయన జీవితాన్ని తీసుకొచ్చినటువంటి పుస్తకం, ఆయన జీవితాన్ని మనకు చూపించినటువంటి పుస్తకం అస్పృశ్య యోధుడు. అదేవిధంగా ఈ సమాజంలో మార్పు కోసం, సమాజ పరిణామంలో జరుగుతున్నటువంటి విషయాలన్నింటినీ కూలంకషంగా అన్ని వర్గాలతోని, అన్ని వర్గాల పెద్దలతోని సమీక్ష చేసినటువంటి బుద్ధుడు నుంచి గద్దరు దాకా కొనసాగినటువంటి మానవ పరిణామ క్రమాన్ని, అధికార పరిణామ క్రమాన్ని వివరించినటువంటి ఈ పుస్తకాలను సమీక్ష జరపబోతా ఉన్నారు. కాబట్టి అందరూ వచ్చి దీన్ని పాల్గొని జయప్రదం చేయాలని, ఇందులో భాగస్వాములై తమ అభిప్రాయం తెలపాలని ఈ సందర్భంగా సవినయంగా మనవి చేస్తా ఉన్నాం.
ఇక్కడి ప్రజలకి రెండు అంశాలని పూర్తిగా అవగాహన చేయించడానికి ఈ పుస్తకాల ద్వారా ఈ సాహితీ సమావేశం పెట్టడం జరిగింది. ఇది కేవలం సాహితీ సమావేశం మాత్రమే, ఎందుకంటే రెండు పుస్తకాల మీద సాహిత్యంలో ఏముంది, ఆ సాహిత్యం ప్రజల్ని ఏ విధంగా మార్పు చేయగలుగుతుంది అనేది కూలంకుషంగా చర్చించడానికి పెట్టిన ఈ సదస్సు. అయితే ఇందులో రామ్మూర్తి గారు చెప్పినట్టు రెండు పుస్తకాల ఆవిష్కరణ ఉంది. ఒకటి అస్పృశ్యత జీవిత చిత్రీకరణ, అంటే పట్టణీకరణలో లేకపోవచ్చు, కానీ ఇప్పటికి కూడా గ్రామంలో అస్పృశ్యత అనేది మునుపటంత లేకపోయినా ప్రస్తుతం ఉన్నది. దాని నుండి ఒక జీవితం ఏ విధంగా బయటపడి, ఏ విధంగా పోరాటం చేసి ఉన్నతంగా ఎదిగిందో ఆ జీవిత చిత్రీకరణే భిక్షమయ్య మీద కాళ్ళ మల్లయ్య గారు రాశారు. అయితే అస్పృశ్యత విధానాన్ని ఎదుర్కొన్న ప్రముఖ సాహితీవేత్త కొల్నూరు ఇనాక్ గారు కూడా ఒక నిబిడాత్మక సిద్ధాంతం అని ఒకటి తీసుకొచ్చారు. ఏంటంటే రచయిత ఎవరైనా కానీ దాంట్లో ఇన్వాల్వ్ అయితే, రచయిత జీవితంతోని సాహిత్యం అవినాభావ సంబంధం ఉన్నప్పుడు మాత్రమే దానికి న్యాయం జరుగుతుంది, కరెక్ట్ చేయగలడు. అంటే కాళ్ళ మల్లయ్య గారు భిక్షమయ్యతోని అవినాభావ సంబంధం కలిగి ఉన్నాడు కాబట్టి పూర్తిగా న్యాయం చేసి అస్పృశ్య యోధుడు అనేది తీసుకొచ్చాడు. ఇక రెండో విషయం ఏంటంటే, మీరందరూ చూస్తున్నారు, ఇప్పుడు మన రాష్ట్రంలో లాల్ నీల్ ఉద్యమం నడుస్తుంది. లాల్ నీల్ అంటే మార్క్సిజం, అంబేద్కరిజం రెండింటి మధ్యలో ఐక్య ఉద్యమం అనేది కొనసాగుతూనే ప్రజలకి ఒక విధమైన ప్రయోజనం కలుగుతుంది. ఈ ప్రజాస్వామ్య పద్ధతిలో రాజ్యాధికారం అనేది బడుగు బలహీన వర్గాలకు వస్తుందని ఒక విధానం, ఒక తాత్విక ఆలోచన విధానం నడుస్తుంది. అందులో భాగంగానే భిక్షమయ్య గారు చాలా కృషి చేస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే భిక్షమయ్యలో మార్క్స్ చెప్పినట్టు మూడు సూత్రీకరణలో ఆ పరిణామాత్మక మార్పు నుంచి గుణాత్మక మార్పుకు చేరుకుందని నేను అనుకుంటున్నాను. అంటే పూర్తిగా ఆయన ఈ ఉద్యమానికే, అంటే కార్మిక రంగం నుండి ఒకప్పుడు మూర్తి చెప్పినట్టు కార్మిక రంగంలో క్రియాశీలంగా పనిచేసిన పెద్ద నాయకుడు. ఆయన ఇప్పుడు ఈ సాహిత్య రంగంలో కానీ, లేకుంటే లాల్ నీల్ ఉద్యమంలో కానీ క్రియాశీలంగా పనిచేస్తున్నాడు.
సమాజ మార్పు కోసం ఇంకా ఏ విధంగా మనం పనిచేయాలి అనే ఒక విశాల దృక్పథంతో ముందుకు పోతున్నాడు. అందులో భాగంగానే దాదాపు 29 వ్యాసాలతోని ఈ బుద్ధు నుండి గద్దర్ వరకు పుస్తకం తీసుకొచ్చారు. ఆయన సహజ టీవీ ద్వారా అనేక మందిని ఇంటర్వ్యూ చేశారు. ఇంటర్వ్యూ చేయాలంటే ఇంటర్వ్యూ చేసే అంశాల మీద అనేక విధంగా దాన్ని పరిశోధన చేయాల్సిన అవసరం ఉంది. దాని గురించి అనేక పుస్తకాలు చదవాల్సిన అవసరం ఉంది. అనేక విజ్ఞానాన్ని సమర్పించాల్సిన అవసరం ఉంది. అందుకే అన్నాను, ఆయనలో గుణాత్మక మార్పు చాలా వస్తుంది, వచ్చింది కూడా అని అనుకుంటున్నాను. కాబట్టి ఈ సాహితీ సభలో అందరూ కూడా పాల్గొని, వామపక్షవాదులు కానీ, దళితవాదులు కానీ, బీసీ వాదులు కానీ, ఎవరైనా అందరూ పాల్గొని, వాదం అంటే పక్కన పెట్టండి, బడుగు బలహీన వర్గాల జీవులు ఎవరైనా కానీ పాల్గొని, అదేవిధంగా సాహితీకారులు, సాహితీ పోషకులు, సాహితీవేత్తలు అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా అభ్యుదయ రచయితల సంఘం పక్షాన, బీవీవీ పక్షాన నేను మీ అందరినీ కోరుతున్నాను.
ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఈ నెల 7న హైదరాబాద్లో జరప తలపెట్టిన 1,00,000 డప్పులు వేలాది మంది జనం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, ఈ కార్యక్రమానికి తాము సంఘీభావం తెలుపుతున్నామని గోదావరిఖని న్యాయవాదులు తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో అడ్వకేట్లు తౌటం సతీష్, జూపాక వెంకటేష్, జవ్వాజి శ్రీనివాస్, ఎస్ సంజయ్ కుమార్, వేల్పుల మురళీధర్ యాదవ్, పెద్దెల్లి ప్రకాష్, ఆసంపెల్లి రవి, సాగర్, దాదాసలాం, ప్రవీణ్ తదితరులు ఉన్నారు.
మరియు పద్మశ్రీ గ్రహీత మందకృష్ణ మాదిగ గారు జరగబోయే కార్యక్రమాన్ని హైదరాబాద్లో 7వ తారీఖు ఫిబ్రవరిలో జరుగుతుంది. ఈ కార్యక్రమం గాను మా బార్ అసోసియేషన్ తరఫున మద్దతు తెలుపుతున్నాము. మరియు వారు చేసే కార్యక్రమం 1,00,000 డప్పులు 1000 గొంతులు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అవసరమంటే మా బార్ అసోసియేషన్ తరఫున వకీలు కూడా అక్కడికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. వారిలో మేము ఒకరము.
ఇప్పుడు కూడా తిరిగి వాళ్ళ రెండోసారి కూడా వాళ్ళ గణన జరుగుతుంది. అసలు మొదటి నుంచే మా గణన లేదు, వర్గీకరణ లేదు. అయినప్పటికీ కూడా మేము ఇంతగానో సావధానంగా 30 ఏళ్ల నుంచి మరి ఇంతకాలం మేము పోరాటం చేస్తూనే ఉన్నాం. మరి బీజేపీ ప్రభుత్వంలో అలాగే సుప్రీంకోర్టు వారు చాలా స్పష్టంగా ఈ యొక్క వర్గీకరణ మీరు చేసుకోవచ్చు అని చెప్పి ఆర్డర్ ఇవ్వడము నిజంగా హర్షదాయకం. ఆ సందర్భం మన మిత్రులందరూ కూడా ఒకసారి చప్పట్లు కొట్టాలని మనం చేస్తున్నాం. కోరికలు కోరడం లేదు, జనాభా ప్రాతిపదికన మాత్రమే వర్గీకరణ చేయమని అడుగుతున్నాము. మాలో ఎంతమంది జనాభా ఉన్నారో మీ అందరికీ తెలుసు. చాలా మంది మిత్రులు గతంలో విమర్శలు చేశారు. మాదిగలు ఈ యొక్క భారతదేశంలో అణగారిన వర్గాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, ఇప్పటికీ కూడా అభివృద్ధికి నోచుకోనటువంటి వాళ్ళు అనేక సంఖ్యాకులు కేవలం మాదిగలలో మాత్రమే ఉన్నారని మీ అందరికీ మనవి చేస్తున్నాను నేను. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే వేలల్లో మాత్రమే అభివృద్ధి చెందిన వాళ్ళు ఉన్నారు. వేళ్ల మీద ఒకటి రెండు తప్ప remaining people are all going to settle in a poor status.
సో ఫ్రెండ్స్, రేపు జరగబోయే మహాసంగ్రామానికి ఈ యొక్క వర్గీకరణకు మద్దతుగా ఈరోజు న్యాయవాదుల MLF Madiga lawyers federation ఆధ్వర్యంలో గోదావరిఖని కోర్టు నుంచి ప్రెస్ క్లబ్ వరకు ర్యాలీ తీసి, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి నైతికంగా మేము అందరి కులాల నుంచి, అందరి మతాల నుంచి కూడా మద్దతు కోరడం జరిగింది. అదే క్రమంలో చాలా మంది స్పందించి అటు రాజకీయ నాయకులు కానివ్వండి, ఇటు ట్రేడ్ యూనియన్ నాయకులు కానివ్వండి, అలాగే మా యొక్క బార్ అసోసియేషన్ నుంచి మా యొక్క న్యాయవాదుల్లో కూడా వివిధ వర్గాలకు, వివిధ సంఘాలకు చెందినటువంటి న్యాయవాదులు కూడా ఈరోజు చాలా సంతోషంగా వారి మద్దతు తెలిపి మాతో పాటు ర్యాలీలో పాల్గొని ఇక్కడ ప్రెస్ క్లబ్ వరకు కూడా రావడం జరిగింది. సో
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధుర అనుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags, ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition. 60 అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house, ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
రామగుండం పట్టణంలో ఉన్న సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు వద్ద లోకల్, నాన్ లోకల్ వివాదం నెలకొంది. పెద్దపల్లి డాక్యుమెంట్ రైటర్స్ రామగుండం రైటర్స్ను ఇబ్బందులకు గురి చేస్తున్నందుకు నిరసనగా ఈరోజు స్థానిక దస్తావేజు లేఖర్లు తమ కార్యాలయాలను నిరసనగా మూసివేశారు. వేరే ప్రాంతాల నుంచి రామగుండం సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ వద్ద తిష్ట వేసిన డాక్యుమెంట్ రైటర్స్ ఇక్కడి స్థానిక డాక్యుమెంట్ రైటర్స్ పట్ల దుష్ప్రచారం చేస్తున్నారని, అపనిందలకు గురి చేస్తున్నారని ఆరోపిస్తూ ఉన్నారు. ఈ వివాదం ఇక్కడ చర్చనీయాంశమైంది. ప్రభుత్వాధికారులకు తలనొప్పిగా మారనుంది.
బంద్ చేస్తాను, మనసు ఒప్పుతలేదా?
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.